తప్పుడు కేసులు పెట్టిర్రనో, లంచం తిన్నరనో, డ్యూటీని లాపర్వ చేసిర్రనో అప్పుడప్పుడు కొందరు పోలీసోళ్ళు సస్పెండ్ అవుతుంటారు. అయితే గా యూపీ గోమ్తీ నగర్ పోలీస్ టౌన్ల కానిస్టేబుల్ కాడికెళ్ళి ఇన్స్పెక్టర్ దాకా ఉన్నోళ్ళందరినీ ఒక్కటే పారు సస్పెండ్ చేసిరట. అగో ఎందుకో మరి?
ఎవరికో సర్దైతే ఇంకెవలో దుమ్మిర్రు అన్నట్టు మొన్న 3 రోజుల కిందట యూపీ లక్నో గోమ్తీ నగర్లకి ఆవారగాళ్ళంతా చేరి బండ్ల మీద కార్లలో పోయేటోళ్ళ మీద బురద నీళ్లు జల్లి ఆట పట్టించిర్రు అన్న వార్త చెప్పుకుంటాం కదా. ఇక ఈ బండి మీద పోతున్న వాళ్ళనైతే నీళ్ళలో పడేసి ఆడామెను పట్టుకున్నంత పనిచేసిర్రు. ఇక ఈయన దండం పెడితే ఇడిచిపెట్టిర్రు. ఇక ఈ పోరగాళ్ళు చేసిన శీత్వ పని అక్కడ సీఎం యోగి సార్కు ఎరుకయ్యే వరకల్లా ఉరుమురుమి దేని మీదో పడ్డదన్నట్టు గోమ్తీ నగర్ పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేసే పోలీసు వాళ్ళందరి కొలువులు ఒడవెక్కిచ్చిండు. ఇక అక్కడ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ కాడికి వెళ్ళి అందరినీ సస్పెండ్ చేస్తున్నా అన్నాడు సీఎం యోగి సారే. డిఎస్పీ, ఏఎస్పీ, డీసీపీలను కూడా ఇడవలే, ట్రాన్స్ఫర్ చేయించిండట మొత్తం. మరి రోడ్ల మీద పోయే కార్లు బండ్లను ఆగబట్టుకుంటా డోర్లు తెరిచి వాళ్ళ మీద నీళ్లు చల్లుకుంటా గంటల కమానం డ్రామాలు చేస్తుంటే ఇక అక్కడ పోలీసు వాళ్ళు ఏం మావలు చేస్తున్నట్టు అని పబ్లిక్ అంతా గరమయ్యే వరకు ఈ పని చేసిండు. ఆడికే ఒడవలే, యూపీల రౌడీ గుండగాల ఇండ్ల మీదకి బుల్డోజర్లను పంపినట్టు బుల్లెట్ రైళ్ళనే పంపిస్తాడట ఈసంటోళ్ళ మీదకి. అదేమో గాని పాపం పోరగాలు చేసిన కోతి పని చేయబట్టి కాకీల పోస్టులు ఒట్టి పొక్కడికే ఊస్టైపోయాయి.